జై ధన్వంతరియ మూర్తియే నమః. ఆయుర్వేదంలో పైల్స్కి 100% క్యూర్ అవుతుంది. 100% రిజల్ట్ వచ్చే మందులు ఆయుర్వేదంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఆయుర్వేదం వాడుకోవడం వల్ల కీడు చేయదు, మేలు చేయకపోయినా కీడు ఏదైనా జరగదు. piles గ్యాస్ట్రిక్ పెరగడం వల్ల piles వస్తాయి. మనకి గ్యాస్ట్రిక్ పెరగడం వల్ల ఫస్ట్ fissures కింద వస్తాయి. fissures తర్వాత fistula కింద మారుతుంది, తర్వాత piles కింద మారుతుంది. ఇది ఆయుర్వేదంలో అభియారిష్ట టానిక్. 3 మూతల మందు, 3 మూతల నీళ్లు కలిపి ఒక గ్లాసులో కలుపుకొని ఉదయం పూట, మధ్యాహ్నం పూట, రాత్రిపూట ఉదయం టిఫిన్ తిన్న తర్వాత, మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత, రాత్రి భోజనం అయిన తర్వాత వాడండి. టానిక్ వాడడం వల్ల కింద యానస్ అనేది బలం చేరుకుంటుంది. బలం చేరుకుని అది లోపలికి వెళ్ళిపోతుంది. దీనివల్ల ఇన్ఫెక్షన్స్ ఏమన్నా కూడా తగ్గుతాయి. ఇది వచ్చి కరక్కాయ చూర్ణము. లోపల ఓన్లీ పైన తొక్క ఎండపెట్టి తయారు చేసిన చూర్ణం ఇది. లోపల గింజతో తయారు చేసిన చూర్ణం కాదు. ఈ కరక్కాయ చూర్ణం ఏ ఆయుర్వేదం షాప్లో అయినా దొరుకుతుంది. ఈ కరక్కాయ చూర్ణం 100 గ్రాములు బెల్లం రెండు కలిపి ఉదయం పూట, మధ్యాహ్నం పూట మజ్జిగలో కలుపుకుని తాగండి. ఈ తాగడం వల్ల పైల్స్కి చాలా మంచి మందు ఇది. త్వరగా piles అనేవి నయమైపోతాయి. ఇది జాత్యాది ఘృతం. ఇది ఏంటంటే ఆవు నెయ్యితో తయారు చేస్తారు. చూశారు కదా ఎలా ఉందో. ఇది సిరంజ్ తీసుకుని మొత్తం ఫుల్గా తీసుకుని మోషన్ అయిన తర్వాత పెట్టుకోండి లోపల. మళ్ళీ మోషన్ అయిపోయిన తర్వాత కూడా, మోషన్ వెళ్ళే ముందు, మోషన్ అయిపోయిన తర్వాత కూడా ఇది లోపల ఇన్సర్ట్ చేసుకోండి. అది దానివల్ల లోపల ఇన్ఫెక్షన్స్ ఏమన్నా సరే, దురద, మంట, ఏమైనా అక్కడ ఏమైనా దురద ఏమన్నా మొత్తం క్లియర్ అవుతాయి. మునగాకు, విడంగాలు, చేదు పుచ్చకాయ, వెర్రి పుచ్చకాయ, సొంటి, బురగ చెట్టు బెరడు వీటితో తయారు చేసిన ట్యాబ్లెట్స్ ఉంటాయండి. ఉదయం ట్యాబ్లెట్, మధ్యాహ్నం ట్యాబ్లెట్, రాత్రి ట్యాబ్లెట్ 10 రోజులు వాడుకోండి. వాడడం వల్ల ఖచ్చితంగా ఏ స్టేజ్లో piles ఉన్నా సరే 100% తగ్గుతుందండి. మీకు ఈ ట్యాబ్లెట్స్ కావాలంటే నన్ను సంప్రదించండి. నమస్తే అండి.